ఈ వీడియోలో త్రిభుజాల సరూపత గురించిన వివరాలను తెలుసుకుందాము. ప్రశ్న: ట్రయాంగిల్ పీక్యూఆర్లో P S by S Q is equal to P T by T R అగునట్లు ST ఒక సరళ రేఖ. ఇంకను కోణము పిఎస్టి is equal to కోణము పిఆర్క్యూ అయినా ట్రయాంగిల్ పీక్యూఆర్ ఒక సమద్విబాహు త్రిభుజం అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ పీక్యూఆర్లో ఎస్టీ రేఖ క్యూఆర్ రేఖకు సమాంతరంగా ఉంది, అంటే ఎస్టీ ప్యారలల్ టు క్యూఆర్. మనకి P S by Q S is equal to P T by T R అని ఇచ్చారు. తర్వాత కోణము పిఎస్టి is equal to కోణము పిఆర్క్యూ అని ప్రశ్నలో ఇచ్చారు. దీన్ని మనం ఒక ఈక్వేషన్ అనుకుందాము. ఇప్పుడు మనకి ఎస్టీ క్యూఆర్ కి సమాంతరంగా ఉంది అని తెలుసు. రెండు గీతలు సమాంతరమైనప్పుడు వాటికి సంబంధిత కోణాలు ఉంటాయి. అంటే పిఎస్టి ఈ కోణము is equal to PQR ఈ కోణము, అంటే పిఎస్టి ఈ కోణము is equal to PQR ఈ కోణము. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాము. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి మరియు ఈక్వేషన్ రెండు నుండి పిఆర్క్యూ కోణము is equal to కోణము పిక్యూఆర్, అంటే పిఆర్క్యూ కోణము, ఈ కోణము is equal to PQR ఈ కోణము. ఒక త్రిభుజంలో రెండు కోణాలు సమానమైనప్పుడు ఆ కోణాలు ఎదురు భుజాలు సమానము. అంటే పీక్యూ ఈ భుజము is equal to PR ఈ భుజము, ఈ రెండు సమానం అవుతాయి. అప్పుడు P Q is equal to P R అవుతుంది. అందువల్ల మనకి ట్రయాంగిల్ పీక్యూఆర్ అనేది సమద్విబాహు త్రిభుజం అని తెలిసింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇంకొక ఉదాహరణను చూద్దాం. ప్రశ్న: ఇచ్చిన పటంలో ఎల్ఎం సిబికి సమాంతరంగా ఉంది మరియు ఎల్ఎన్ సిడికి సమాంతరంగా ఉంది. అయినా A M by A B is equal to A N by A D అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ఎల్ఎం సిబికి సమాంతరంగా ఉంది మరియు ఎల్ఎన్ సిడికి సమాంతరంగా ఉంది అని ఇచ్చారు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏబిసిని తీసుకుందాం. ఈ త్రిభుజంలో ఎల్ఎం ప్యారలల్ టు బీసీ, అంటే ఎల్ఎం బీసీకి సమాంతరంగా ఉంది, ఎల్ఎం బీసీకి సమాంతరంగా ఉంది. అయితే ఇప్పుడు థేల్స్ థీరం ప్రకారం A M by M B is equal to A L by L C, లేదా దీన్ని ఇలా కూడా రాసుకోవచ్చు, M B by A M is equal to L C by A L. Is equal to రెండు పక్కల ఒకటి కలుపుదాం, అంటే M B by A M plus one is equal to L C by A L plus one. ఇప్పుడు మనం ఎల్సిఎం చేద్దాం, అంటే ఏఎం ఏఎంని ఏఎం ఎన్నిసార్లు డివైడ్ చేస్తుంది? ఒకసారి, అంటే పైన ఎంబి వస్తుంది, ప్లస్ ఒకటి into A M A M is equal to ఇక్కడ ఎల్సిఎం ఏఎల్, ఏఎల్ని ఏఎల్ ఒకసారి పోతుంది, అంటే ఒకటి ఇంటూ ఎల్సి ఎల్సి ప్లస్ ఒకటి ఇంటూ ఏఎల్ ఏఎల్, అంటే ఇప్పుడు A M plus M B is equal to A B అవుతుంది. అలాగే A L plus L C is equal to A C అవుతుంది. ఇప్పుడు మనకి ఏమొస్తుంది? A B by A M is equal to A C by A L. దీన్ని మనం ఇలా రాసుకుందాం, A M by A B is equal to A L by A C. దీన్ని ఒక ఈక్వేషన్ అనుకుందాం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ ఏడిసి తీసుకుందాం. దీనిలో ఎల్ఎన్ సిడికి సమాంతరంగా ఉంది అని ఇచ్చారు. అంటే ఎల్ఎన్ సిడికి సమాంతరంగా ఉంది ఈ రెండు భుజాలు. అలా అయితే మనం ఇప్పుడు ఎలా రాసుకోవచ్చు? థేల్స్ థీరం ప్రకారం A N by N D is equal to A L by L C. దీన్నే మనం ఇలా కూడా రాసుకోవచ్చు, N D by A N is equal to L C by A L. ఇప్పుడు మనం is equal టుకి రెండు పక్కల ఒకటి కలుపుదాం. అంటే N D by A N plus ఒకటి is equal to L C by A L plus ఒకటి. ఇప్పుడు మనం ఎల్సిఎం చేద్దాం. ఎల్సిఎం ఏమవుతుంది? ఏఎన్ అవుతుంది. ఏఎన్ ఏఎన్ ఒకసారి పోతుంది, అంటే ఎన్డి ఇంటూ ఒకటి N D plus A N into ఒకటి A N is equal to ఇక్కడ ఎల్సిఎం ఏఎల్ అవుతుంది. ఏఎల్ ఏఎల్ ఒకసారి పోతుంది కాబట్టి L C into A L L C plus ఒకటి ఇంటూ ఏఎల్ ఏఎల్. ఇప్పుడు మనకి ఏఎన్ ప్లస్ ఎన్డి అంటే ఏడి అవుతుంది. అలాగే ఏఎల్ ప్లస్ ఎల్సి అంటే ఏసి అవుతుంది. ఇప్పుడు మనకేమొస్తుంది? A D by A N is equal to A C by A L వస్తుంది. దీన్ని మనం ఇలా రాసుకుందాం, A N by A D is equal to A L by A C. దీన్ని రెండు అనుకుందాం ఈక్వేషన్. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి మరియు ఈక్వేషన్ రెండు నుంచి మనకి A M by A B is equal to A N by A D వస్తుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం.